కార్తీక పురాణం 10వ అధ్యాయం. జనకుడు తిరిగి ఇట్లడిగెను: ఓ మునీశ్వర, ఈ అజామిసుడు పూర్వజన్మందెవడు? ఏమి పాపం చేసెను? విష్ణుదూతలు చెప్పిన మాటలను విని యమభటులు ఎందుకు ఊరకుండిరి? యముని వద్దకు పోయి యమునితో ఏమని చెప్పిరి? వశిష్ఠుడు ఇట్లు చెప్పెను: యమదూతలు విష్ణుదూతలు మాటలు విని శీఘ్రముగా యముని వద్దకు పోయి సర్వ వృత్తాంతమును చెప్పిరి. అయ్యా, పాపాత్ముడును దురాచారుడును నిందిత కర్మలను ఆచరించువాడునగు అజామిసుని తోడ తెచ్చుటకు పోయినంతలో విష్ణుదూతలు వచ్చి మమ్మల్ని ధిక్కరించి అతనిని విడిపించిరి. మేము వారిని ధిక్కరించుటకు అశక్తులమై వచ్చితిమి అని చెప్పిరి. ఆ మాటను విని కోపించి యముడు జ్ఞానదృష్టితో చూచి ఇట్లని, ఈ అజామిసుడు దుర్మార్గుడైనను అంత్యకాలమందు హరినామం చేయుట చేత పాపములు నశించి వైకుంఠప్రియుడాయెను. అందువలన అతన్ని విష్ణుదూతలు స్వీకరించిరి. దుష్టాత్ములై మహిమను తెలుసుకొనక హరినామస్మరణ చేసిన పాపములు నశించును. తెలియక తాకినను అగ్ని కాల్చును గదా. భక్తితో నారాయణ స్మరణ చేయువాడు జీవన్ముక్తుడై అంతమందు మోక్షమునందును. యముడిట్లు విచారించి ఊరకుండెను. అజామిసుడు పూర్వజన్మమున సౌరాష్ట్ర దేశమందు బ్రాహ్మణుడై శివార్చకుడుగా ఉండి శివద్రవ్యమును హరించుచు స్నాన సంధ్యలను విడిచి అన్య మానసుడై శివుని పూజించుచు శివునకభిముఖముగా కాళ్ళు చాపుకుని శయనించు ఆయుధపాణి స్నేహితులతో కూడి నానాలంకార శోభితుడై స్వేచ్ఛా విహారములు తిరుగుచు బహుభాషి మంచి యవ్వనముతో నుండెను. ఆ యూరిలో నొక బ్రాహ్మణుడు ఉండెను. అతనికి ఒక రూపవతియు యవ్వనవతియగు భార్య గలదు. ఆ బ్రాహ్మణుడు దరిద్ర పీడితుడై అన్నం కొరకై పట్టణములు గ్రామములు పల్లెలు తిరుగుచు యాచించుచుండెడివాడు. ఒకానొకప్పుడు బ్రాహ్మణుడు సంపాదించిన ధాన్యాధికమును శిరస్సు నుంచుకొని ఆకలితో ఇంటికి వచ్చి భార్యతో, ఓసి, నాకు ఆకలి కలుగుచున్నది, త్వరగా వంట చేయుము, ముందు మంచినీళ్ళు త్రాగి శాంతించెదను. భర్త ఇట్లని మరులు అడిగినను భార్య అతని మాటను లెక్క చేయక పనులు చేయుచు జారుని మనసులో ధ్యానించుచు ఊరకుండెను. అంత భర్త కోపించి దండముతో భార్యను కొట్టెను. భార్య భర్తను పిడికిలితో గుద్దెను. తర్వాత భర్త ఆ గృహమును విడిచి గ్రామాంతరము పోయి అచ్చట భిక్షమెత్తుకుని జీవించు భార్య సంగతిని గురించి చింతించుండెను. భార్యయు సుఖముగా ఉండి రాత్రి భుజించి మంచి చీర ధరించి తాంబూలం స్వీకరించి ఒక చాకలివాని ఇంటికి పోయెను. సుందరుడైన చాకలివాని చూసి రాత్రి నాతో సంభోగించమనెను. ఆ మాట విని వాడు, నీవు బ్రాహ్మణ స్త్రీవి, అర్ధరాత్రి వేళ మా ఇంటికి రావచ్చునా? మీరు గొప్ప కులమునందు పుట్టినవారు, మేము నిందితులము. కాబట్టి ఇట్టి సంపర్కము మీకు తగునా? ఈ ప్రకారంగా వారు ఇరువురును వివాదమాడుచు చాకలివాడు రోకలితో ఆమెను కొట్టెను. ఆమె వానిని కొట్టి వానిని విడిచి రాజమార్గమున పోవుచుండగా పైన చెప్పిన శివార్చకుని చూచి అంతలో అంతలో ఆ స్త్రీ వానిని పట్టుకుని రతికేళికి రమ్మనమని పిలుచుకొని పోయి వానితో భోగించి రాత్రియంతయు వానితో కాలక్షేపం చేసి తెల్లవారగనే పశ్చాత్తాపమును పొంది భర్త వద్దకు పోయి ఆయనను బ్రతిమాలి ఆయనతో కూడా గృహమునందు సౌఖ్యంగా నుండెను. తర్వాత కొంతకాలమునకు శివార్చకుడు మృతి నొంది యమలోకమందు క్రమంగా రౌరవాది నరక దుఃఖములనుభవించి తిరిగి భూమియందు సత్వనిష్ఠుని కొడుకు అజామిసుడై జన్మించెను. ఇతనికి కార్తీక పున్నమి నాడు శివదర్శనం లభించినది. అంత్యకాలమందు హరినామ స్మరణ కలిగింది. ఆ హేతువుల చేత సప్త జన్మార్జిత పాపములు నశించి మోక్షమును పొందెను. ఆ బ్రాహ్మణియు కొంతకాలమునకు మృతి నొంది నరకములందనే ఆతనలో నొంది తిరిగి భూమియందు కన్యకుబ్జమందు చండాలుని పుత్రిగా జన్మించెను. చండాలుడు ఈమె పుట్టిన సమయము మంచిదాయెనని ఒక బ్రాహ్మణుని అడిగెను. అతడు ఈమె తండ్రి గండాన పుట్టినదని చెప్పెను. ఆ మాట విని చండాలుడు ఆ శిశువుని తీసుకుని పోయి అరణ్యమందుంచెను. అంతలో ఒక బ్రాహ్మణుడు చూచి రోదనము చేయుచున్న ఆ శిశువునకు తీసుకొని పోయి తన ఇంటిలో దాసిగా యొక్క స్త్రీని అప్పగించెను. ఆ దాసిది ఈమెను పెంచినది. తర్వాత ఈమెను అజామిసుడి దగ్గర తీసుకొని వెళ్ళెను. తర్వాత కథ పూర్వోక్తమే. రాజోత్తమ, ఇది నీవు అడిగిన ప్రశ్నకు సమాధానం. అజామిసుని పూర్వ వృత్తాంతం. పాపములకు ప్రాయశ్చిత్తములు చేయుట కష్టం. హరినామ కీర్తనము చేసిన ప్రాయశ్చిత్తములతో పనిలేదు. అదిగాని ఎడల ధర్మశాస్త్రోక్త ప్రాయశ్చిత్తములు చేయవలనని భావం. ఎవని యొక్క నాలుకను హరినామ కీర్తనం చేయదో, మనసు హరిపాద పద్మమును స్మరించదో, చెవులు హరిచరిత్రములను వినదో వాని పాపములు ఎట్లు నశించును? ఇతర చింతనము మాని హరిని స్మరించువారు ముక్తి నొందెదరు. ఇందుకు సందేహం లేదు. కార్తీక ధర్మమునకు పాపములను నశింపజేయు సామర్థ్యమున్నది. కాబట్టి కార్తీక మాసమందు ధర్మము ఆచరించని వాడు నరకం నందును. ఇది నిశ్చయం. పాపములు నశింపజేయు ఈ కథను విన్నవారు సమస్త పాపములు నశింపజేసి మోక్షమును పొందెదరు. ఈ కథను వినిపించిన వారు పాప విముక్తులై వైకుంఠమందు విష్ణువుతో కూడి సుఖించును. ఇతి శ్రీ స్కందపురాణే కార్తీక మహాత్మ్యే దశమోధ్యాయ సమాప్తః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.